హాయ్ అండి, welcome to Silpa Mohan recipes. అనపకాయలతో మనం ఎప్పుడు ఒకే కర్రీ చేస్తాం కదండి, మసాలా కర్రీ లేకపోతే ఏదన్నా కారం పులుసు లాంటిది చేస్తాం కదా. అలా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేశారంటే ఇంకెప్పుడైనా సరే ఇలాగే చేసుకొని తినాలనిపిస్తుందండి. అది కూడా మెంతికూర కాంబినేషన్లో చాలా బాగుంటుంది. అనప గింజలు ఒలిచి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్లో వేసుకొని తగినన్ని నీళ్ళు పోసుకొని తగినంత సాల్ట్ వేసుకొని స్టవ్ పైన పెట్టుకొని ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనము మెంతాకు తీసుకోవాలండి. నేను ఒక కట్ట మెంతాకు తీసుకున్నాను, నీట్గా కడిగేసుకొని ఒలుచుకొని తీసుకున్నానండి. ఇలాగ మనము నీట్గా కడిగి ఉంచుకోవాలి. ఇసుక ఉంటుంది కాబట్టి 1కి 2 సార్లు నీట్గా కడిగేసుకోవాలండి ఆకంతా శుభ్రంగా. ఇలాగ వేయకూడదండి, ఇలాగా కాస్త పొడవుగా కాడలు ఉంటాయి కాబట్టి మనము సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. చూడండి, ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. లేత కాడలతో సహా మీరు ఒలుచుకొని తీసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకొని ఇప్పుడు చూడండి, నేను 2 విజిల్స్ పెట్టానండి. 2 విజిల్స్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. చూడండి ఎంత సాఫ్ట్గా కుక్ అయిందో. ఇప్పుడు నీళ్ళు వంపుకొని దీన్ని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకొని ఇందులో 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, మినపప్పు, అలాగే కొద్దిగా పచ్చనిపప్పు వేసుకొని ఇప్పుడు ఇవంతా కూడా దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కరివేపాకు, అలాగే కచాపచాగా దంచుకున్న ఒక 10 వెల్లుల్లిని వేసుకోవాలి. అలాగే ఒక 3 పచ్చిమిరపకాయలు కొద్దిగా కట్ చేసుకొని వేసుకొని ఇప్పుడు ఇదంతా కూడా కాస్త దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను వేసుకోవాలండి. నేను 3 టమాటాలు తీసుకున్నాను. బాగా జ్యూసీగా ఉండే టమాటాలు తీసుకోవాలండి, పండుగ అయిన టమాటాలని. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకొని ఇదంతా కాస్త మగ్గించుకోవాలండి టమాటా అంతా కూడా. మీకు దొరికితే నాటు టమాటా తీసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. టమాటా అంతా కూడా చక్కగా మగ్గిన తర్వాత ఇందులో మనం కట్ చేసి ఉంచుకున్నాం కదండి మెంతి కూరాకు, ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 3 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. చూడండి, 3 నిమిషాల తర్వాత ఇప్పుడు మనం ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ అనపగింజలు ఉడికించుకునేటప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలండి. అలాగే తగినంత కారం వేసుకొని తగినంత ధనియాల పౌడర్ కూడా వేసుకొని ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కారం అనేది చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలిపిన తర్వాత మనం మూత పెట్టుకొని సిమ్లో ఉంచుకోవాలండి. కారం పొడి అంతా వేసాం కాబట్టి మాడిపోతుంది కాబట్టి సిమ్లో ఉంచుకొని కారం పొడి అంతా కూడా చక్కగా పచ్చి స్మెల్ పోయేంత వరకు, అలాగే ఆయిల్ అంతా కూడా చక్కగా పైకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము ఉడికించి ఉంచుకున్నాం కదండి అనపగింజల్ని ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలుపుకోవాలి.
ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. మీరు కావాలంటే ఇలాగే కూడా తినేసేయచ్చండి, సైడ్ డిష్ కూడా తీసుకోవచ్చు. కొంతమంది చపాతీ కాస్త డ్రైగా తింటారు కదండి, అలాంటి వాళ్ళు ఇలా కూడా చేసుకోవచ్చండి. మీకు గ్రేవీగా కావాలి అన్నట్లయితే కాస్త నీళ్లు పోసుకొని కూడా ఉడికించుకోవచ్చు. నేనైతే గ్రేవీ టైప్ చేస్తున్నానండి. ఇప్పుడు మూత పెట్టుకొని తగినన్ని నీళ్ళు పోసుకున్న తర్వాత ఒక 3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మగ్గించుకోవాలి. చూడండి, నేను గ్రేవీ లాగా చేసుకున్నాను. ఇలాగుందనుకోండి రాగి ముద్దకి చాలా బాగుంటుంది. అలాగే చపాతీకి కూడా చాలా బాగుంటుందండి. రైస్తో కూడా తినచ్చు. 2 డేస్ అయినా కూడా పాడైపోదండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా నచ్చుతుంది అందరికీ. చేసిన తర్వాత ఎలాగొచ్చింది తప్పకుండా కామెంట్ చేయండి. మీకు తెలిసిన వారందరూ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ వెంటనే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.